మనం ఏదైనా పని మొదలు పెట్టాలంటే చాలాసార్లు సంకోచిస్తాం గదా. మరి దాన్ని ఎలా దాటాలి? ఈరోజు మనం సరిగ్గా దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఒక పవర్ఫుల్ ఫిలాసఫీ, అంటే యాక్షన్ తీసుకోవడం, పని చేయడం ఎంత ఇంపార్టెంటో చాలా క్లియర్గా చెప్పే ఒక ఆలోచన గురించి తెలుసుకుందాం.
ఒక్కసారి ఆలోచించండి. అలా చేస్తే ఏమవుతుందో, ఇలా అయితే కరెక్టేనా, ఇలాంటి ప్రశ్నలతో మనలో మనమే ఇబ్బంది పడిన సందర్భాలు చాలాసార్లు ఉండే ఉంటాయి కదా. బోలెడన్ని ఆప్షన్స్ ముందు పెట్టుకుని ఏది తేల్చుకోలేక, ఏ పని మొదలు పెట్టలేక అప్పుడే ఆగిపోతాం. దీన్నే ఎనాలసిస్ పెరాలసిస్ అంటారు. అంటే అతిగా ఆలోచించడం వల్ల వచ్చే స్తబ్దత అన్నమాట. సరే, దీని గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం.
అసలు ఈ అతిగా ఆలోచించడమనేది ఒక ట్రాప్ లాంటిది, ఒక ఉచ్చు. ఇందులో అసలు సమస్య ఏంటంటే, ఆలోచించే వ్యక్తి జీవితాంతం ఆలోచిస్తూనే ఉండిపోతాడు. ఎలాగంటే, చెయ్యాలా వద్దా, కూర్చోవాలా వద్దా, వెళ్ళాలా వద్దా, ఇవే ప్రశ్నలు మైండ్లో ఒక లూప్లో తిరుగుతూనే ఉంటాయి. ఈ ఆలోచించడం అనే ప్రాసెస్ ఉంది చూశారు, అదే మనల్ని ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వకుండా ఆపేస్తుంది.
సరే, ఇలా ఆలోచనల వలయంలో చిక్కుకుపోతే మనం చెల్లించే అసలైన మూల్యమేంటి? ఊరికే టైం వేస్ట్ అవడమేనా, లేక అంతకంటే ఇంకేమైనా ఉందా? దీని గురించే చాలా స్పష్టంగా చెప్పబడింది.
ఈ ఒక్క మాట చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఆలోచనలోనే పుణ్యకాలం అయిపోద్ది. అంటే నిర్ణయం తీసుకోకపోవడం అనేది జస్ట్ ఒక బ్రేక్ తీసుకోవడం కాదు, అది మనం మళ్లీ తిరిగి పొందలేని ఒక పెద్ద నష్టం అనే అర్థం.
ఈ నష్టం ఎలాంటిదో చూడండి. యవ్వనమంతా ప్లాన్ చేద్దాం, ఆలోచిద్దామనుకుంటూ గడిచిపోతుంది. ఆ తర్వాతొచ్చే మధ్యవయస్సు మళ్లీ ఆలోచిద్దాం, ఇంకా ఆలోచిద్దామంటూనే గడిచిపోతోంది. ఇక చివరికి ముసలితనం వచ్చేసరికి పని చేయడానికి, యాక్షన్ తీసుకోవడానికి చాలా కొద్ది సమయం మాత్రమే మిగులుతుంది. అంటే జీవితం మొత్తం ఆలోచనలతోనే గడిచిపోతే అత్యంత విలువైన సమయాన్ని పూర్తిగా కోల్పోయినట్టే కదా. రైట్, ఆలోచించటమనేది ఒక ఉచ్చు అనుకున్నాం. మరి దాని నుండి బయటపడడం ఎలా? దానికి కావాల్సిన ఇంధనమేంటి? ఇప్పుడు దాని గురించి చూద్దాం.
ఎందుకంటే లైఫ్లో ముందుకు వెళ్లాలంటే, ప్రోగ్రెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఏదో ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉండాలి. అది లేకుండా ఏదీ జరగదు. మరి మనల్ని ఈ ఆలోచనల నుండి బయటపడేసే ఆ శక్తి ఏంటి?
అదే ఆవేశం. ఇక్కడ ఆవేశమంటే కోపం అని కాదు, దానికంటే చాలా పెద్ద మీనింగ్ ఉంది. అదొక ఫైర్, ఒక ప్యాషన్, ఏదైనా సాధించాలనే బలమైన పట్టుదల, పని చేయాలనే ఒక గట్టి సంకల్పం అన్నమాట. ఈ ఆవేశమే ఒక మనిషిని ఆలోచనల నుండి చేతల వైపు నడిపించే ఫ్యూయల్. థింకింగ్కి డూయింగ్కి మధ్య ఉన్న గ్యాప్ని తగ్గించేది ఇదే.
ఇప్పుడు ఈ రెండిటి మధ్య తేడా చూడండి. ఒకవైపు ఆలోచించేవాళ్లు, వాళ్ళు అక్కడే ఆగిపోతారు, ఎప్పుడూ ప్రశ్నలేసుకుంటూ టైం వేస్ట్ చేస్తారు. మరోవైపు పనిచేసేవాళ్లు, వాళ్ళు ముందుకు దూసుకెళ్తారు, నిర్ణయాలు తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు. ఒకరిది ఆలోచనల ప్రపంచమైతే ఇంకొకరిది యాక్షన్ ప్రపంచమన్నమాట.
ఓకే, ఇక మనం ఈ ఫిలాసఫీలో చివరి, ఇంకా చెప్పాలంటే చాలా ముఖ్యమైన పాయింట్కి వచ్చేసాం. ఇది రిస్క్ గురించి, ఫెయిల్యూర్ గురించి మనం ఆలోచించే విధానాన్నే కంప్లీట్గా మార్చేస్తుంది. మనం ఏదైనా ఒక యాక్షన్ తీసుకునే ముందు ఓకే, వర్స్ట్ కేసులో ఏమవుతుంది అని ఆలోచించమంటోంది ఈ ఫిలాసఫీ. ఏమైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మాక్సిమం ఏమవుతుంది? చచ్చిపోతాం, అంతే కదా. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. జీవితంలో ఫైనల్గా జరిగేది ఇదే అని తెలిసినప్పుడు మధ్యలో వచ్చే చిన్న చిన్న ఫెయిల్యూర్స్కి భయపడటం లాజికల్ కాదు కదా.
అంటే మనకు బతకడానికి ఉన్నది ఒకే ఒక్క జీవితం. సో నిజమైన విషాదం ఫెయిల్ అవ్వడం కాదు, అసలు ఏ పని చేయకుండా ఉండిపోవడం, ఏ యాక్షనూ తీసుకోపోవడం.
చివరగా మన ముందొక ప్రశ్న మిగిలిపోతోంది. దేనికి మనం ఎక్కువ మూల్యం చెల్లిస్తాం? ఒక పని చేసి ఫెయిలయ్యే రిస్క్ కా, లేకపోతే అసలు ఏమీ చేయలేదనే గ్యారంటీ పశ్చాత్తాపానికా? ఒక్కసారి ఆలోచించండి.